రావి చెట్టు పూజ ఎందుకు చేస్తారు? ఒక భక్తి రహస్యం తెలుసుకుందాం ఈ వీడియోలో. ఓ మిత్రమా, నీవెప్పుడైనా రావి చెట్టు కింద దీపం పెట్టి ప్రార్థించినవా? ఎందుకంటే ఇది ఒక చెట్టు కాదు, ఇది ఓ పవిత్ర తల్లిలాంటిది. ఈ చెట్టును శాస్త్రాలు అశ్వత్థ వృక్షం అంటాయి. ఇది ఒకే చెట్టులో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల తత్వాలు కలిసిందని మన పురాణాలు చెబుతున్నాయి. ఇది రాత్రిపూట కూడా ఆక్సిజన్ ఇస్తుంది. శాస్త్రానుసారం ఇది జీవప్రాణానికి మార్గదర్శకం. మన శరీరాన్ని శుభ్రపరచే శక్తిని ఇది ప్రసరిస్తుంది. వేదకాలంలోనే ఈ చెట్టును దేవత నివాసంగా పరిగణించారు. త్రిదేవతల పవిత్రత వాలిన వృక్షంగా భావించారు.
అయ్యా మరియు అమ్మ, వీడియో చూస్తున్నావు కదా, నచ్చిందా? నువ్వు లైక్ చేస్తే మన స్వామి మీద నిన్ను లాగిస్తున్నట్టు అనిపిస్తుంది. షేర్ చేస్తే మరో భక్తుడికి దారి చూపినట్టు. సబ్స్క్రైబ్ అయితే మన ఇద్దరం కలిసి భక్తి ప్రయాణం మొదలెట్టినట్టు. మరి ఆలస్యం ఎందుకు బాబు? ఒక్క లైక్, ఒక్క షేర్, ఒక్క సబ్స్క్రైబ్. ఇది వీడియోకు కాదు, వెంకటేశ్వరుడికి నువ్వు ఇచ్చే ప్రేమకు గుర్తు.
శని దోష నివారణకు రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేస్తే శుభ ఫలితాలు పొందుతామన్న నమ్మకం ఉంది. ఒకరోజు ఆమె చెప్పింది, దేవుడు అన్ని వేళలా గుడిలో ఉండడు బాబు, కొన్నిసార్లు ఓ చెట్టులో ఉండిపోతాడు. ఈ చెట్టు మనకు ఆరోగ్యాన్ని మాత్రమే కాదు, భక్తి స్థైర్యాన్ని కూడా అందిస్తుంది. మన జీవితంలో వెలుగు నింపే వృక్షం ఇదే. ఈ రోజు నుంచి మీరు కూడా రావి చెట్టు దగ్గర నిలబడి నిమిషం ప్రశాంతంగా గడపండి. దేవుని మీరు శ్వాసించగలరు అనే నమ్మకం మీలో కలుగుతుంది.
ఈ కథ నచ్చిందా? లైక్ చేయండి, మీ మిత్రులకు, బంధువులకు షేర్ చేయండి. మన హిందూ ధర్మాన్ని ప్రపంచానికి చాటుదాం. ఈ పవిత్ర ప్రయాణంలో ప్రేమతో, భక్తితో మా జీకే సౌభాగ్యవతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.